రిటైర్ జాయింట్ డైరెక్టర్ గారైనటువంటి ఎర్రం అశోక్ గారు ఉద్యోగ విరమణ అభినందన సభ వరంగల్ టీఎన్జీఓస్ మార్కెట్ కమిటీ ఉద్యోగుల సంఘం జిల్లా పక్షాన చేయటం జరిగింది. దానికి మార్కెట్ కమిటీలో పనిచేసే, జిల్లాలో పనిచేసే ఉద్యోగస్తులందరూ, సెక్యూరిటీ గార్డ్స్, వ్యాపారస్తులు, రాష్ట్ర స్థాయి అధికారులు, రీజనల్ అధికారులు, ముఖ్యంగా టీఎన్జీఓస్ నాయకులందరూ ఈ కార్యక్రమానికి హాజరై వారి యొక్క రిటైర్మెంట్ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. అంతేకాకుండా వారి రిటైర్మెంట్ సందర్భంగా వారి సర్వీసులో వారు చేసినటువంటి ప్రతి సర్వీస్ను, వారి సేవలను ప్రతి ఒక్కరూ కొండాడటం జరిగింది. ఏది ఏమైనా అశోక్ అన్న లాంటి వారు రిటైర్ కావటం మార్కెటింగ్ శాఖకు ఒక తీరని లోటు లాంటిది. వారి యొక్క శేష జీవితం అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని చెప్పి మనస్ఫూర్తిగా మేమందరం కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నమస్కారం. నేను దౌడు పౌలు కూతురు బాబాయ్. అయితే నాకు 10th అయిపోగానే సేమ్ ఇప్పుడు రాని మేడం చెప్పింది కదా, సేమ్ అలాగే.